కొద్దిగా ముందుకు లాగేసేయండి. అన్న అటు చూడండి, అన్న అటు చూడండి అన్న. ఇప్పుడు అదే అడిగాను నేను వాళ్ళ ముందు.
పట్టణం ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ తెలియజేస్తున్నా. అంతా ప్రజలందరూ బాగుండాలని, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ భోగ భాగ్యాలతో ఉండాలని నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు నా మిత్రులు మా సర్వోదయ కాలేజీలో వెంకటేశ్వర్లు, అదే రకంగా సత్యనారాయణ గారు వాళ్ళ అమ్మా నాన్న పాబోలు పున్నయ్య, పద్మావతమ్మ గారి పేర్ల మీద దాదాపు ఎంతోమందికి చీరలు ఇవ్వటం జరుగుతుంది ఈరోజు. ఇది నాకు చాలా ఇష్టం. నిన్న కూడా ఈ శుభమస్తు వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న పేరు మీద దాదాపు 1000 మందికి అన్నదానం చీరలు ఇచ్చారు. ఎప్పుడు తల్లిదండ్రులను గుర్తుపెట్టుకునే వాళ్ళు జీవితంలో ఎప్పుడు పైకి వస్తారు. మేము ఎప్పుడో చెబుతాం, తల్లిదండ్రులు మరవద్దు, వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్చొద్దు, వాళ్ళ వృద్ధాశ్రమంలో బ్రహ్మాండమైన వాళ్ళ పంచపక్ష వాళ్ళకి కొంచెం పరిమాణాలు పెట్టినా మన ఇంట్లో బిడ్డలు వాళ్ళకి ఒక పచ్చడి మెతుకులు పెట్టినా వాళ్ళకి ఆనందం. తల్లిదండ్రులని మనం బాగా చూసుకోవాలి అనేది మేము ఎప్పుడు కూడా చెప్తాం. మా ఉచ్చి బోనస్ ప్రసాద్ మేము ఇప్పుడు ఉగాది చేసేటప్పుడు ఎక్కువగా ఇదే చెప్తాం. కానీ ఈరోజు అందరూ ఆ సంస్కృతిని పాటిస్తున్నారు. మా వెంకటేశ్వర్లు సత్యం గారు వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు పెద్ద పండక్కి ఈరోజు పేదవారు చీరలు ఇస్తున్నారంటే ఆ సోదరుల కాలేజీ నుంచి మాకు తెలుసు. దానికి నన్ను పిలవటం నాకు ఆనందంగా ఉంది. వాళ్ళ అమ్మా నాన్నని మర్చిపోకుండా వాళ్ళ పేరు మీద ఇవ్వటం నిజంగా వారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే అందరూ వారి మార్గాన్ని తీసుకోవాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి. ఈ రోజులో తల్లిదండ్రులు చాలామంది బతికున్నప్పుడే చూసుకోవడంలే. అటువంటిది వాళ్ళు చనిపోయినా కూడా ఈరోజు వాళ్ళని మరవకుండా అంత బాగా వాళ్ళ పేరు మీద ఇస్తున్నారంటే వాళ్ళ ఆశీస్సులు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఇంకా బాగా సంపాదించుకొని ఇంకా పైకి వచ్చి వచ్చే సంవత్సరం మరో 400 మందికి చీరలు ఇచ్చేటటువంటి శక్తి ఆ సాయినాథుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. మరొకసారి సోదరులు ఇద్దరిని నా హృదయపూర్వక అభినందనలు.